మాకు ముందు మాట ఇచ్చి ఇప్పుడు వారి కుమారుని నా వెంట పంపవలనని మరి మాట ఇది మాట తప్పుచున్నాడు.
అతనా
నామమంటి నమ్మిన స్వారించుతుంటి.
నామమంటి నమ్మినే స్మరించుకుంటూ
నారాయణ చేయుతుంటి భవదోషము దిమ్ముమంటి.
నారాయణ జేయుతుంటి భవదోషము దుమ్ముంటి.
ఏ నొత్తాను.
నారాయణ చేయుతుంటి భవదోషము దిమ్ముమంటి.
నారాయణ జేయుతుంటి భవదోషము దుమ్ముతుంటి.
శ్రీకరణ శుద్ధిగా నుండి దీర్ఘాయువు కోరుతుంటి.
వికరణ శక్తిగా నుండి దీర్ఘాయువు కోరుంటి.
శ్రీకరణ శుద్ధిగా నుండి దీర్ఘాయువు కోరుతుంటి.
శ్రీకర శక్తిగా నుండి దీర్ఘాయువు కోరుంటి.
నారాయణ నామమంటి నమ్మిన స్వారించుతుంటి.
నారాయణ నామమంటి ఎటువయ్యాలే
ఏ ఊరే?
నేను నేను ఇలకం ఇలకం కుల వంశంలకు గురువును ఇష్టాంగ అష్టాంగ యోగ నిష్ట గరిష్టను వశిష్ఠుడను నా దశరథ మహారాజును కలవడానికి వెళ్తున్నాను.
ఆ, మర్చిపోతాను.
వశిష్ఠుడను
వశిష్ఠ వశిష్ఠుడివా?
వశిష్ఠుడను
ఓయా, ఏంది ఇది? తెల్లిత్తున్నావు, ఇది నల్లిస్తున్నావు, ఏడ తయారు చేసిర్రు?
రే దుర్మార్గుడా, శాపించదను.
అదే తెల్ల ఉన్నది. ఇది తెల్ల- ఇది ఎక్కడ ఏ- ఏమున్నది?
ఇది గురువును రా బాబు, గురువును
పేరు పేరు కదా.
గురువును వశిష్ఠ మహారాజు గురువును
గురుకుల వశిష్ఠుల వారు గురుకుల
వశిష్ఠ మహర్షి
గురువును
గురుకులు. అయ్యా
అదే
అయ్యా, మీరు ఎటు పోతారు మరి ఇప్పుడు?
దశరథ మహారాజుని కలవడానికి వెళ్తున్నాను.
దశరథ మహారాజు గారు ఎటు పోతారు మరి?
సరే అప్పుడు
కనుగొమ్ము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ, కనుగొమ్ము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ. సమ్మతినే వచ్చిన కార్యము లేకుననుచు పలికే,
అమ్మదినే వచ్చిన కాలంబు లేదునని పలికే,
సమ్మతినే వచ్చిన కార్యము లేకుననుచు పలికే.
అమ్మదినే వచ్చిన కాలంబు లేదునని పలికే,
విమ్మన లేదనను ఇప్పుడు సమ్మతమా నీవు తెలుపు.
మదలేనని పలికే సంపదమా నీవు తెలుగు.
రమ్ము వశిష్ఠ కనుగొమ్ము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ.
కైకొను రమ్ము వశిష్ఠ.
వశిష్ఠ, నీ శిష్యుడు దశరథ మహారాజు బుద్ధి తెలిసినదా? నేను వచ్చిన కార్యము చేస్తానని చెప్పేసి నాకు మాట ఇచ్చి ఇప్పుడు వారి కుమారులు నా వెంట పంపుతానని చెప్పేసి ఇప్పుడు మాట తప్పాను. నేను ఏమి చేశానో చూ చూడుము దశరథుణ్ణి.
కోపము మాను నీ మదిలో బలగాది తనయనోపికవును.
నీ మదిలో బలగారి తనయ ఓపికవు.
కోపము మాను నీ మదిలో బలగాది తనయనోపికవును.
నీ మదిలో బలగారి తనయ ఓపికవు.
భూపతికి స్నేహితువు భోగించి రాముణ్ణి,
భూపతికి నేహితము బోధించి రాముని.
భూపతికి స్నేహితువు భోగించి రాముణ్ణి.
భూపతికి నేహితము బోధించి రాముని.
నీతో పయనంబు చేసి ఇప్పుడే తోలింపజేతుము.
నీతో మేలు ఇప్పుడే తోలింపజేదు.
నీతో పయనంబు చేసి ఇప్పుడే తోలింపజేతుము.
నీతో పయనంపు చేసి ఇప్పుడే తోలింపజేదు.
కోపము మాను నీ మదిలో బలగాది తనయనోపికవును.
ఈ మదిలో బలగాది తనయ ఓపికవు
గురువార్య, దశరథునితో మాట్లాడి నేను రామలక్ష్మణు నీ అంటే పంపించదను, నీవు ఇచ్చట నేను ఉండు.
అని ఆ యొక్క విశ్వామిత్రునికి సర్ది చెప్పి ఆ యొక్క వశిష్ఠ మహర్షి దశరథ మహారాజు దగ్గర పోయి ఏమంటున్నాడు?
దశరథ, ఒక్క మాట.
అది ఏమిటో తెలుపు.
ఇది నీకు హితువు కాదు, ఎముకులము పాటి కాదు.
ఇది నీకు హితము కాదు, ఇరుకులకు పాటి కాదు.
ఇది నీకు హితువు కాదు, ఎముకులము పాటి కాదు.
ఇది నీకు హితము కాదు, ఇరుకులకు పాటి కాదు.
మొదట వచనమివ్వరాదు పిదప కాదనరాదు.
మొదట వచనమీయరాదు పిదపాకారణరాదు.
మొదట వచనమివ్వరాదు పిదప కాదనరాదు.
మొదట వచనమీయరాదు పిదపాకారణరాదు.
రాముడు సామాన్యుడు, రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కారకుడు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కారకుడు.
రామసాది రాక్షసులను దండించగ పుట్టినాడు.
రామసారి రాక్షసుల దండించగ పుట్టినాడు.
రామసాది రాక్షసులను దండించగ పుట్టినాడు.
రామసారి రాక్షసుల దండించగ పుట్టినాడు.
ఇది నీకు హితువు కాదు, ఎముకులము పాటి కాదు.
దశరథ ముందు దశరథ, మీ ఇనవంశంలో మాట ఇచ్చి తప్పిన వారు ఎవరు లేరు. మాట ఇచ్చే ముందు ఆలోచించేవారు కానీ మాట ఇచ్చిన తర్వాత ఆలోచించరాదు. రాముడు సామాన్యుడు అని పుత్రవ్యంతో మాట్లాడుతుంటే గాని అతడు సాక్షాత్ నారాయణమూర్తి అని తెలుసుకో. కారణ జన్ముడైన రాక్షస సంహారం కొరకు నీ ఇంట అవతరించినాడు. నీ అంత అంత శుభమే జరుగును. స్వామి వెంట రామలక్ష్మణులు పంపించు.
అటులైతే తప్పకుండా మీరు చెప్పిన విధంగానే ఆ రామలక్ష్మణులను పంపించదను గురువర్య.
సేవగా
సేవక,
మహారాజ్,
ఆ యొక్క రామలక్ష్మణులను పిలు తీసుకురండి.
అలాగే మహారాజ్.
అయ్యా మహారాజ్, పోయేస్తాం.
యజ్ఞ రక్షార్థమై మిమ్ము సానుభూతి గాది సూనుడు గోరెను కాన మీరు వీరితో కూడా వేగియు కానెనమున రకసులెల్ల ఖండించి రెండు పోండు. మునివర నీకు సమ్మతితోను, మునివర నీకు సమ్మతితోను ఇచ్చదను ఈ బాలుర నేను, ఇచ్చదను ఈ బాలుర నేను, వదిలియుండలేని అందున, వదిలియుండలేని అందున, రామ రామ పారందామ. గురువర్యా, మీ మీ యొక్క యజ్ఞ పూర్తిగా గాయించుకొని నా కుమారులైన రామలక్ష్మణులను తీసుకురండి.
వెళ్ళేదాము వేగమే మేము, వెళ్ళేదాము వేగమే మేము, ఉండుము నీవు ఉల్లాసముగా, ఉండుము నీవు ఉల్లాసముగా, మళ్ళీ వచ్చెదము మరువక వినుమా, మళ్ళీ వచ్చెదము మరువక వినుమా, రామ రామ పారందామా.
రాఘవ రామచంద్ర, నేను యజ్ఞం చేసేదను, మీరు ఆ రాక్షసులు వచ్చినప్పుడు నేను తెలిపేదను, మీరు వధింపు. నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఆ విధంగా రామనామస్మరణ చేస్తుండగా ఆ తాటకి ఏ విధంగా వచ్చుతున్నది?
ఓం నమో
ధరణి తాటకిని వారు సతవచ్చిరి, ధరణి తాటకిని వారు సతవచ్చిరి. అప్పుడు ఆ యొక్క తాటకి వచ్చిన విశ్వామిత్రుడు లేచి ఏమంటున్నాడు?
వచ్చెను రామా ఇచ్చిత తాటకే, వచ్చెను రామా ఇచ్చిత తాటకే, మచ్చరమున చూడి చక్కగా దానిని, మచ్చరముగ చూడి చక్కగా దానిని, కొట్టుము రామా కోమల దామా, కొట్టుము రామా కోమల దామా, రామ రామ అయోధ్య రామ, రామ రామ అయోధ్య రామ. రాఘవ రామచంద్ర, వెంటనే ఆ తాటకిని వధింపుడు.
ఎట్లు కొట్టుతూ యతివర నేను, ఎట్లు కొట్టుతూ యతివర నేను, నూతన బాణము ఖ్యాతిగా బట్టియు, నూతన బాణము ఖ్యాతిగా బట్టియు, నా తిని కొట్టుట పాపము కాదా, నా తిని కొట్టుట నా మనసొప్పదు, యతివర వీను వేగముతోను, పనతిని కొట్టుట పాపమదెట్టు, బాణము పట్టను పనతిని కొట్టను, యతివర వీను వేగముతోను, ఎట్లు కొట్టుతూ యతివర నేను, మునీశ్వర, నేను ప్రప్రథమంగా బాణము దాల్చి ఒక స్త్రీని వధించినచో నాకు పాపము సిద్ధిస్తుంది కదా. కావున నేను ఆ తాటకిని వధింపను. నా మాట వినుము.
పాత శిరక్కసి పనతి జాతే, పాత శిరక్కసి పనతి జాతే, సురులను బట్టును బాధలు పెట్టును, సురులను బట్టును బాధలు పెట్టును, పాపమనెట్లు పనతుని గొట్టు, పాపమనెట్లు పనతుని గొట్టు, కొట్టుము రామా కోమల దామా, జై జై రామ రణ జయ ధీమా. రాఘవ, నీవనున్నట్లు నీ యొక్క అనుమానాలను పక్కకు పెట్టి ఏ ప్రాప్తం ఏ యొక్క పాపము సంభవించినా ఆ పాపం అంతయు నాకే చుట్టుకున్నదని కాక వెంటనే వధింపుడు.
బాణము పట్టెద బాగుగ కొట్టెదా, బాణము పట్టెద బాగుగ కొట్టెదా, రక్కసి కొట్టెద రణమునరించెదా, రక్కసి కొట్టెద రణమునరించెదా, ధిక్కరించి నేనిక్కడ దుంచెదా, ధిక్కరించి నేనిక్కడ దుంచెదా, యతివరవీను వేగముతోను రక్కసి వచ్చెద రణమునరించెదా. మునీశ్వర, మీరు అనువిధంగానే నేను ఆ రక్కసిని దూను మాడేదను.
వెంటనే వధింపుడు.
ఎలా వచ్చినారు మీరిందు ఈ అడవిలో? ఎలా వచ్చినారు మీరిందు ఈ అడవిలోకి పిల్లలు ముందు? చాలు చాలు ఇక నా ముందు ఈ జనులను వదలక తినుకుందు. ముందు ఈ జనులను వదలక తినుకుందు. మేలు మేలు ఫలమూలు దొరికెరా, ఎలా వచ్చినారు మీరిందు ఈ అడవిలోకి పిల్లలు ముందు? ఏ బాలకులారా, ఎలా వచ్చినారు ఈ అడవిలోకి? మిమ్మల్ని ఇప్పుడే మింగలను.
ముభుజింతువ దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్కాసి. మమ్ము తువ దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్తాసి. తుమ్మున వచ్చెను మదిలోకి, తుమ్మున వచ్చెను మదిలోకి, నిజముగ దుంచెద పడవేసి, నిజముగ దుంచెద పడవేసి, పొమ్ము పొమ్ము యమపురమందుండును, పొమ్ము పొమ్ము యమపురమందుండును, మమ్ము భుజింతువ దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్తాసి. హే రక్కసి, నీవు ఆడదానివని నిన్ను వధించినచో పాపము కలుగుతుందని నేను నిన్ను వధించకూడదు అనుకుంటివి. కానీ నీ వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున నిన్ను ఇప్పుడే వధించదను.
ఇంత మాటలు ఏలరా ఒక పూటకు మేతవు కావురా.
ఇంత మాటలు
ఇంత మాటలు ఏలరా ఒక పూటకు మేతవు కావురా.
ఇంత మాటలు
అంత మాటినా విడవనురా నా దంతము కంటరు ఇద్దరురా. అంత మాటినా విడవనురా నా దంతము కంటరు ఇద్దరురా.
అంత మాడినా విడువనురా నా దంతము గంటలు ఎందరురా.
ఎంత ఎంత నిన్నెంతల మింగదో, ఎంత ఎంత నిన్నెంతల మింగదో.
ఏ బాలకులారా, నాకు భయపడి ఎన్నైనా దాగినను నేను విడిచిపెట్టదానిని కాదు.
మమ్ము భుజింతువ దుర్వాసి మురువకు మురువకు ముదితముగా మేము శరణు వేసి శోధించెదగా. మురువకు మురువకు ముదితముగా మేము శరణు వేసి శోధించెదగా. మరణము చెందవు మరలవుగా, మరణము చెందవు మరలవుగా, నీ వారల పిలువుము సరివేగా, నీ వారల పిలువుము సరివేగా. మురువకు మురువకు ముదితముగా మేము శరణు వేసి శోధించెదగా.
హే రాక్షసి, నీ వలన ఈ ప్రజలు అతి బాధలు పడుతున్నారు. కావున నేను ఇప్పుడే సంహరించి సంహరించదను.
దండి బలుల పండుగ తిండి ఈ మండి మాటలే నేర్పించి, దండి బలుల పండుగ తిండి ఈ మండి మాటలే నేర్పించి, తుండు వచ్చనా నీ బండి పరమేశును మిమ్మల గొట్టి, తుండు ముండు గనకొండ దాటుగన్, దండి బలుల పండుగ తిండి ఈ మండి మాటలే నేర్పించి. రే బాలకులారా, అక్కడే నిలబడి నిన్ను ఇప్పుడే మింగదను. మనుజనాథ నీవు నాదు మహిమ తెలియలేదుగా, మనుజనాథ నీవు నాదు మహిమ తెలియలేదుగా, ఘనముగాను తుంచదాను కక్కున నిన్నిప్పుడు, ఘనముగాను తుంచదను కక్కున నిన్నిప్పుడు, కలయు చేత ముని నీ ఉదయమందు వేతురా, కలయు చేత ముని నీ ఉదయమందు వేతురా, ఇది నమ్ముకోర వారి ఇంతలో నిన్నిప్పుడు, ఇది నమ్ముకోర వారి ఇంతలో నిన్నిప్పుడు. రే బాలకులారా, ఈ తల్లిదండ్రులను తలుచుకోండి, ఇప్పుడే మేము మింగదను.
రక్కసిని నిన్ను బట్టి రెక్కలిరుగ కొట్టెదన్, రక్కసిని నిన్ను బట్టి పక్కలిరుగ కొట్టెదన్, ధిక్కరించి వచ్చేదావు ఎక్కువేమి నాకికన్, మక్కువతో నీవు నాదు మహిమ తెలియలేవుగా. రక్కసులను బట్టి నేను రణములోన దుంచెదన్, రక్కసిని నిన్ను బట్టి పక్కలిరుగ కొట్టెదన్.